Hello everyone, good morning అండి అందరికీ. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. చాలామంది ఏంటంటే వెయిట్ లాస్ కోసం ఎన్నో రకాలైన డైట్లు ఫాలో అయి ఉంటారు కదా. కానీ కొంతమంది హాస్పిటల్కి వెళ్ళి కొన్ని రకాలైన మెడిసిన్స్ని కూడా యూజ్ చేసి ఉంటారు. ఇంకా కొంతమంది ఏంటంటే ఎన్నో రకాలైన డైట్లను వాడి యూజెస్ లేదు, I mean result రాలేదనేసి విసిగిపోయి లాస్ట్కి ఇంక మనం ఆపరేషన్లు చేయించుకుందామనేసి రెడీ అయిపోయి ఉంటారు కదా. మీలో కనుక అలా రెడీ అయ్యి ఉంటే ఒక్కసారి ఈరోజు నేను చెప్పే ఈ డైట్ని ఒక మూడు వారాలు లేదా నాలుగు వారాలు వాడి చూడండి, ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది. రాకపోతే మాత్రం మీ ఇష్టం, నేనైతే అస్సలు అడ్డం పడను. కానీ అలా ఆపరేషన్ చేయించుకోవాలి అనే దానికంటే ముందు ఒక్కసారి ఈ డైట్ని ఫాలో అవ్వండి. ఈ డైట్ని నేను ఇంతవరకు ఎప్పుడూ చెప్పలేదు, కానీ ఇప్పుడు చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నానంటే ఒక్కొక్క బాడీకి కొన్ని రకాలైన డైట్లు పడతాయి, అవి కూడా ఎక్కువ రోజులు పడవన్నమాట. ఒక నెల కానీ ఒకటిన్నర నెల కానీ పడతాయి. ఆ తర్వాత ఆ డైట్కి అది అలవాటు పడిపోయి మళ్ళీ వెయిట్ గెయిన్ అయ్యేదానికి అవి హెల్ప్ చేస్తాయన్నమాట. సో అందుకోసమే ఈ డైట్ని ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది. సో వారానికి రెండు కేజీలు ఈజీగా తగ్గుతారు. సో తక్కువ రోజుల్లో ఎక్కువ బరువు తగ్గిపోతే కనుక అది సైడ్ ఎఫెక్ట్కి దారితీస్తుంది. కానీ తక్కువ తక్కువ అంటే నెమ్మది నెమ్మదిగా వెయిట్ లాస్ కనుక అయితే అది హెల్తీగా ఉంటుందన్నమాట కదా. చాలామంది మీకు చెప్పే ఉంటారు. కాబట్టి ఇప్పుడు నేను చెప్పే ఈ డైట్ని ఒక్కసారి వాడి చూడండి, ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది. రాకపోతే మాత్రం మీ ఇష్టం, నేనైతే అసలు అడ్డమే పడను. కానీ ninety nine point nine percent ఇది మనకు రిజల్ట్ ఇస్తుంది అనే ఉద్దేశంతో నేను మీతో చెప్తున్నాను అనమాట. సో ఏంటి ఈ డైట్ అంటే కనుక బార్లీ గింజలండి. సో దీని గురించి మీరు ఎక్కువ వినే ఉంటారు. బార్లీని కనుక ఎక్కువ యూస్ చేస్తే, I mean ఆ వాటర్ని కనుక ఎక్కువ యూస్ చేస్తే మీరు యూరిన్కి ఎక్కువ ఎక్కువ వెళ్ళాల్సి వస్తుందన్నమాట కదా. సో నిజమే, ఈ బార్లీని కనుక మీరు యూస్ చేస్తే ఖచ్చితంగా వెయిట్ లాస్ అవుతారు. దాన్ని ఎలా పడితే అలా యూస్ చేయకూడదండి, ఒక పద్ధతి ప్రకారం వాడాలన్నమాట. సో ఆ పద్ధతి ఏంటో అనేది ఇప్పుడు నేను చెప్తాను, ఓకేనా. సో ఒక కప్పు బార్లీ గింజలు తీసుకోండి, దాంట్లో నాలుగు గ్లాసుల నీళ్లు వేయండి, ఫోర్ గ్లాసెస్ వాటర్ వేయండి. సో వేసి బాగా మరిగించండి, త్రీ గ్లాసెస్ లేదా టూ గ్లాసెస్ వచ్చేంత వరకు బాగా మరిగించండి. మరిగించిన ఈ ఈ బార్లీ నీళ్ళని ఏం చేస్తారంటే టీ కాఫీలాగా గంటకి హాఫ్ గ్లాస్ చొప్పున తాగుతూ రండి. సో ఇలా కనుక మీరు ఒక రోజుకు ఎనిమిది గ్లాసుల బార్లీ నీళ్ళను కనుక తాగినట్టయితే ఖచ్చితంగా వెయిట్ లాస్ అవుతారు. అయితే ఈ బార్లీ గింజలను ఏం చేయాలి అంటే కనుక మీరు స్నాక్స్ లాగా తినేయొచ్చు అనమాట. సో మామూలుగా ఉత్తవి తినాలంటే కొంచెం తినలేరనమాట. కానీ సాల్ట్ మాత్రం అసలు వేయకండి, చక్కెరను కూడా అసలు వేయకండి. సో మీరు టేస్ట్ కోసం ఏం చేస్తారంటే నిమ్మరసాన్ని కానీ, హనీని కానీ, బెల్లంని కానీ ఈ మూడింటిని మాత్రమే చాలా అంటే చాలా తక్కువ క్వాంటిటీలో వేసుకొని మీరు తినాల్సి ఉంటుంది. వాటర్లో అయినా సరే చాలా తక్కువ క్వాంటిటీలో వేసుకొని మీరు తాగాలి. కానీ ఒకేసారి ఆరు గ్లాసుల నీళ్ళనైతే తాగకూడదనమాట. ఇది కూడా వెయిట్ని గెయిన్ చేస్తాయన్నమాట. సో అందుకోసమే మీరు ఏం చేస్తారంటే వన్ అవర్కి ఒక హాఫ్ గ్లాస్ బార్లీ వాటర్ని మాత్రమే తాగాలి. అలా తాగితేనే మీ బాడీలో ఉన్నటువంటి ఎక్స్ట్రా ఫ్యాట్ కానీ ఇంకా ఏదున్నా సరే వెళ్ళిపోతుందన్నమాట. ఈ బార్లీ వాటర్ని తీసుకుంటే కనుక ఓన్లీ మీరు వెయిట్ లాస్ అవ్వడమే కాకుండా మీ యూరిన యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్లు ఉంటాయి కదా, సో అవన్నీ కూడా తగ్గిపోతాయి అన్నమాట. సో ఈ బార్లీ వాటర్ తాగితే కనుక ఎక్కువగా మీకు యూరిన్ సమస్య అయితే వస్తుంది. అంటే ఎక్కువగా మీరు యూరిన్కి వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. సో వెళ్ళినంత మాత్రాన మీకు ఎటువంటి నష్టం జరగదండి. మీరు వెయిట్ లాస్ అవ్వటానికి చాలా బాగా హెల్ప్ చేస్తాయి. ఆ తర్వాత మీరు ఏం తినకూడదండి. మీకు ఆకలి వేసినప్పుడు బార్లీ వాటర్ తాగాలి. ఇంకా ఎక్కువగా ఆకలి వేస్తే బార్లీ గింజల్ని స్నాక్స్ లాగా తింటూ ఉండాలి, అంతే. ఇంకా ఎక్కువ కనుక ఆకలి వేస్తే ఒక రోటీని తినండి. ఏ రోటీ? బార్లీ గింజలతోటి పిండి ఆడిచ్చేస్తారు కదండి. సో పిండి ఆడిచ్చేసి అందులోనే కీరకాయని, క్యారెట్ని, ఉల్లిపాయ ముక్కల్ని, కరివేపాకుని, కొత్తిమీరని ఇలాగ వేసుకునేసి బాగా ముద్దలాగా చేసుకునేసి ఒక రోటీ మాత్రమే తినాలి. అందులోకి మీకు ఇష్టం వచ్చినంత సొరకాయ కూర ఉంటుంది కదా, సో ఈ సొరకాయ కూరలోకి ఒక్క బార్లీ రోటీని మాత్రమే వేసుకునేసి మీరు తినాలి. ఈ బార్లీ వాటర్, బార్లీ గింజల్ని, బార్లీ రోటీని, సొరకాయ కూరని వీటిని మాత్రమే వాడాలి. మీరు వాడితే కనుక మీకు ఖచ్చితంగా వెయిట్ లాస్ అవుతుంది. అయితే ఈ డైట్ని కూడా మీరు మూడు వారాలు లేదా నాలుగు వారాలు మాత్రమే వాడాలి. ఆ తర్వాత కనుక మీరు వాడారనుకోండి, ఈ డైట్ అనేది మీ బాడీకి అలవాటు పడిపోతుంది. సో ఇవి కూడా కార్బోహైడ్రేట్స్ లాగే అనమాట. మీకు బాడీని మళ్ళీ వెయిట్ గెయిన్ చేయడానికి ఇది హెల్ప్ చేస్తుంది అనమాట. సో అందుకోసమే మూడు వారాలు లేదా నాలుగు వారాలు మాత్రమే ఈ డైట్ని ఫాలో అవ్వాలి. లేదా మీ వెయిట్లో ఒక టెన్ పర్సెంట్ మీరు తగ్గేంత వరకు మాత్రమే వాడాలి. అంటే మీరు నైంటీ కిలోస్ ఉన్నారనుకోండి, నైన్ కిలోస్ తగ్గేంత వరకు వాడాలి. లేదా ఒక సెవెంటీ కిలోస్ ఉన్నారనుకోండి, సెవెన్ కేజెస్ తగ్గేంత వరకు దీన్ని వాడాలి. ఆ తర్వాత వేరే డైట్కి వెళ్ళాలి. వేరే డైట్ ఏది అంటే కనుక నా ముందు వీడియోస్లో వెయిట్ లాస్కి సంబంధించినటువంటి డైట్ ప్లాన్స్ చాలా చెప్పాను, వాటిని వాడండి, ఓకేనా. సో ఇప్పుడైతే కనుక మీరు నేను చెప్పిన జ్యూస్ని, నేను చెప్పిన స్నాక్స్ని కనుక యూస్ చేసి నేను చెప్పిన రోటీలను మాత్రమే కనుక తింటే కనుక ఖచ్చితంగా మీరు వెయిట్ లాస్ అనేది పక్కాగా అవుతారండి. సో ఒక్కొక్క బాడీకి ఒక్కొక్క రకమైన ఫుడ్ అనేది పడుతుందన్నమాట. కొంతమందికి ఆ ఫుడ్డే వెయిట్ని గెయిన్ చేయడానికి కూడా హెల్ప్ చేస్తుంది అనమాట. సో అందుకోసమే ఒకసారి మీరు ఎన్నో రకాలైన డైట్లని మీరు యూజ్ చేసే ఉంటారు, బట్ దీన్ని మిస్ చేసి ఉంటారనమాట. కాబట్టి ఒక మూడు వారాలు లేదా నాలుగు వారాల పాటు ఈ డైట్ని మీరు వాడండి. ఆ తర్వాత మీరు అసలు వాడకండి. నేనే చెప్తున్నాను కదా, ఆ తర్వాత వాడకండి. మీరు వెయిట్ లాస్ అయ్యారు అయినా కంటిన్యూ చేస్తాను, ఇంకా తగ్గిపోతాను అనుకుంటే మాత్రం అది పొరపాటే. మీరు వెయిట్ లాస్ అయినప్పటికీ కూడా మీ వెయిట్లో టెన్ పర్సెంట్ తగ్గేంత వరకు వాడాలి, లేదా మూడు వారాలు లేదా నాలుగు వారాలు మాత్రమే వాడాలి. అంతకుమించి ఎక్కువ వాడితే కనుక మళ్ళీ మీరు ఎక్కువగా వెయిట్ గెయిన్ అయిపోయేదానికి అదే అవకాశం ఉంది, ఓకేనా. ఇందులో మీరు తీసుకోవాల్సినటువంటి ఇంకొక జాగ్రత్త ఏంటంటే రోజుకు ఎనిమిది గ్లాసులు. ఇందులో మీరు తీసుకోవాల్సిన ఇంకొక జాగ్రత్త ఏంటంటే రోజుకి ఆరు నుంచి ఎనిమిది గ్లాసుల నీళ్ళని తాగమన్నాను కదా, బార్లీ గింజల నీళ్ళని. ఇది ఒకేసారి తాగేయకూడదు అనమాట. అలా తాగితే కూడా మీరు వెయిట్ గెయిన్ అయిపోతారు. సో అందుకోసమే గంటకి హాఫ్ గ్లాస్ మాత్రమే తాగాలి.
పొద్దున ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటలు ఉంటాయి కదా, ఈ గ్యాప్లోనే మీరు తాగుతూ వెళ్ళాలన్నమాట. హాఫ్ గ్లాస్ ఒకసారి, హాఫ్ గ్లాస్ ఒకసారి అలా తాగుతూ వెళ్తే కనుక మీకు వెయిట్ లాస్ అనేది అవుతారనమాట. ఈ తాగే క్రమంలో ఏంటంటే మీకు ఎక్కువగా యూరిన్ వస్తూ ఉంటుందండి. అంటే మీరు పాస్కి వెళ్ళాల్సి వస్తుంది. అయినంత మాత్రాన మీరు భయపడకండి, ఏమో అయిపోతూ ఉంది అనేసి ఏం భయపడాల్సిన అవసరం లేదు, ఓకేనా? సో మీరు నేను చెప్పినట్లు కనుక తాగితే వెయిట్ లాస్ అనేది ఖచ్చితంగా అవుతారు. సో ఈ డైట్ని ఈ విధంగా ట్రై చేయండి, రిజల్ట్ పక్కాగా వస్తుంది. వచ్చిన తర్వాత అలాగే మాత్రం కంటిన్యూ చేయకండి, అది మన పొరపాటు అనమాట. సో రిజల్ట్ వచ్చిన తర్వాత మీరు నాలుగు వారాల వరకు మాత్రమే వాడండి. ఆ తర్వాత వేరే డైట్కి వెళ్ళండి, చాలా డైట్స్ ఉన్నాయి. సో వాటిలోకి వెళ్ళండి. సో మీకు ఖచ్చితంగా వెయిట్ లాస్ అవుతారు. మీరు ఆపరేషన్లు అనేసి, మెడిసిన్ అనేసి, ఇంకేదేదో అనేసి అస్సలు వెళ్ళరనమాట ఈ డైట్ని కనుక ఒకసారి ట్రై చేస్తే, ఓకేనా? సో ఇది న్యాచురల్గా మీరు యూస్ చేస్తున్నారు కాబట్టి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి. నేను చెప్పాను కదా బార్లీ గింజల నీళ్ళు అనేసి, ఇవి కనుక మీరు తాగితే కిడ్నీలో స్టోన్స్ ఉంటాయి చూసారా, చిన్న చిన్నవి, అవి కూడా పడిపోతాయండి. మీరు ఎక్కువగా యూరిన్కి వెళ్తారు, అలా వెళ్ళేటప్పుడు కిడ్నీలో రాళ్ళు ఉంటే కూడా, యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్లు ఏవైనా ఉంటే కన్నా అవన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట. సో ఒక మూడు వారాలు లేదా నాలుగు వారాలు ఈ డైట్ని ప్లాన్ చే ఈ డైట్ని మీరు యూస్ చేసి చూడండి. మీకు ఎన్నో రకాలైన హెల్త్ ఇష్యూస్ అన్నీ కూడా దూరం అయిపోతాయి. మీకే తెలియదు అసలు ఇది నాకు ఉన్నది అనేసి. సో అవన్నీ క్లియర్ అయిన తర్వాత అబ్బా నేను హెల్తీగా ఉన్నాను అనేసి మీకు మీరే అనుకుంటారనమాట, ఓకేనా? సో ఇది అండి ఇవాళ వీడియో. మీకు నచ్చితే కనుక తప్పకుండా ఒక్క లైక్ ఇవ్వండి, అంతకుమించి ఏం అవసరం లేదు. ఎవరికైతే ఈ డైట్ యూజ్ అవుతుంది అనుకుంటారో అటువంటి వాళ్ళకి మాత్రం తప్పకుండా షేర్ చేయండి, ఓకేనా? వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు, అట్ the same time నాకు కూడా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారనమాట, ఓకేనా? So thanks for the watching, bye అండి, టేక్ కేర్.